మరొకరికి రాముడంటే భక్తి కలిగింది. చాలా మంచిది. శ్రీరాముని పట్ల శ్రద్ధ కలిగింది. అతనిలో ఏ ఏ గుణాలున్నాయో చూడండి. త్వరలో ఆయనకు రాజ్యాభిషేకం కాబోతుంది. అంతలోనే ఉన్నట్టుండి ఏదో కారణం చేత తండ్రి తన మనసు మార్చుకున్నాడు. లేదు, నేను నీకు రాజ్యాన్నివ్వను, నువ్వు అడవులకు వెళ్ళాలి, పద్నాలుగేళ్ళు అడవులకు వెళ్ళాలి, నీ తమ్ముడికి రాజ్యాభిషేకం చేస్తానన్నాడు. రాముడికి కొంచెం కూడా బాధ కలగలేదు, కోపం రాలేదు. అదే ఇప్పటి నాయకులైతే తండ్రి మాటను పక్కకు తోసేసి, అందరి ప్రజల మద్దతు నాకే ఉంది, ఈ రాజ్యం మీద హక్కు నాకే ఉంది, నేను తిరుగుబాటు చేస్తాను, రాజ్యాన్ని నేనే చేజిక్కించుకుంటాను, ఎవరి భరతుడు, దీని మీద హక్కు అతనికెక్కడిది అని అనుకుంటాడు.
राजीव लोचन राम चले, तज बाप को राज बटाऊ की नाई। ओ राजीव लोचन राम चले, तज बाप को राज बटाऊ की नाई।
కానీ శ్రీరాముడు మాత్రం ఇది నా రాజ్యం కాదు, నా తండ్రి రాజ్యం, ఆయనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాడు. అందుకే ఒక బాటసారిలాగా వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన అతిథులు కొన్ని రోజులుండి ఈ ఇల్లైతే మనది కాదు అని వెళ్ళిపోయినట్లు శ్రీరాముడు కూడా రాజ్యాన్ని అలాగే వదిలి వెళ్ళిపోయాడు. ఎంతటి త్యాగం! మనం కొద్దిగానైనా నేర్చుకోవాలి కదా. కొంచెం త్యాగగుణం మనలో కూడా రావాలి. కొంచెం తండ్రి మీద గౌరవం మనలో కూడా పెరగాలి. సరే, తర్వాతేం జరిగింది? అడవులకు వెళ్ళిపోయాడు. తమ్ముడికి విషయం తెలియగానే చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, రాజ్యం అన్నగారిది, నేనెలా అనుభవిస్తాను అని వెతుక్కుంటూ వెళ్ళి అన్నను కలుస్తాడు. అక్కడ అన్నా తమ్ముళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు. చాలామంది అన్నా తమ్ముళ్లకు ఎన్నో గొడవలుంటాయి. ఇదివరకు కూడా అయ్యేవి, ఇప్పుడు అవుతున్నాయి. వీళ్ళిద్దరూ కూడా కొట్లాడుకుంటున్నారు. మామూలుగా అయితే ఈ డబ్బంతా నాది, ఈ సంపదంతా నాది, ఈ సొమ్మంతా నాది అని కొట్లాడుకుంటారు. వీళ్ళిద్దరూ వాదించుకుంటున్నారు. దేని గురించి? ఈ సొమ్మంతా నీది, ఈ సంపదంతా నీది, ఈ రాజ్యం నీది, ఈ వైభవం నీది. ఒకరు నేను అడవులకు వెళ్తాను, నువ్వు రాజభోగాల్ని అనుభవించు అంటే, లేదు నేనే అడవుల్లో ఉంటాను, నువ్వు రాజభోగాన్ని అనుభవించు అని ఇంకొకరు. మానవ చరిత్రలో ఇటువంటి సన్నివేశం ఎక్కడా కనిపించదు. మానవజాతి ఇతిహాసంలో ఇటువంటి సంఘటన ఎక్కడా కనీ విని ఎరుగం.
రామునిలా త్యాగం ఎవరికి ఉంటుంది? మరి అది మనలో కూడా పెరగాలి కదా. ఇద్దరు అన్నదమ్ముళ్ళున్నారు, సొంత అన్నదమ్ముళ్ళు. చాలా గొడవ పడతారు. కోర్టులో సివిల్ కేసు నడుస్తుంది, క్రిమినల్ కేసు నడుస్తుంది. ఒకరి ప్రాణం ఒకరు తీసుకునేలాగా ఉన్నారు. ఇదంతా దేని గురించి? ఆస్తి పంపకాలు అయ్యాయి. అందులో నాకు రావాల్సిన భూమి కొంచెం నీకొచ్చింది, నాకు రావాల్సిన డబ్బు కొంచెం నీకొచ్చిందని కోట్లాడుకుంటున్నారు. పైపెచ్చు ఇద్దరూ మేము రామభక్తులమని చెప్పుకుంటారు. రాముణ్ణి ఎంతో భక్తితో కొలుస్తారు. ప్రతిరోజు పొద్దున రామస్తోత్రం చదువుతారు, రామజపం చేస్తారు. మేము గొప్ప రామభక్తులమని చెప్పుకుంటారు. ఇదేం భక్తి బాబు? ఎక్కడ చిక్కుకపోయాము? ఆలోచించడం మానేశాం. ధర్మం యొక్క అసలైన స్వరూపం ఏంటి అన్న విషయమే మర్చిపోయాం. రాముడిలో ఉన్న గుణాలు మనలో కూడా పెరుగుతుంటే మనల్ని చూసి రాముడెంత సంతోషిస్తాడు? మానవులందరికీ రాముడొక ఆదర్శాన్ని చూపాడు. మనం దానికి విపరీతంగా నడుచుకుంటూ రాముడు సంతోషిస్తాడని అనుకుంటాం. అయోమయంలో జీవిస్తున్నాం.